టీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో టీఆర్ఎస్ నాయకులు ఏం మాట్లాడాలో తెలియక ఓర్వలేని తనంతో నిజంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాగైనా బదనాం చేయాలి, ఏదో ఒక మాట మాట్లాడాలి, పబ్లిక్లో ఏదో ఒక బదనాం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు, వాళ్ళు భరించలేకపోతూ ఉన్నారు. నిన్న 523 సర్వే నెంబర్ మీద మాట్లాడిండ్రు. 523 సర్వే నెంబర్ సంబంధించింది గవర్నమెంట్ సర్వే నెంబర్, అదైతే అసైన్ ల్యాండ్, అది అసైన్ ల్యాండ్కి సంబంధించి వాళ్ళు ఎమ్మెల్యే గారిని మీద వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు అసైన్ ల్యాండ్స్ గురించి సంబంధించిన రెవెన్యూ అధికారులు కానీ, సంబంధించిన పోలీస్ అధికారులు కానీ వాళ్ళందరూ కూడా దాని మీద ఇన్వెస్టిగేషన్ చేసి దాని మీద మొత్తం ఎంక్వైరీ పెట్టి వాళ్ళు దాంట్లో చొరవ తీసుకొని వాళ్ళు చేసిన వాళ్ళు దాన్ని చూస్తూ ఉన్నారు. దానికి ఎమ్మెల్యే గారికి ఎలాంటి సంబంధం కూడా లేదు. ముఖ్యంగా 523C3లో జరిగిన ఏదైతే సంఘటన ఉందో దానికి వారు వికలాంగులు కానీ పేదవారు కానీ ఎవరైనా సరే ఈరోజు అనవసరంగా మధ్యవర్తులు, దళారులు నిజంగా వాళ్ళను మోసం చేసి మొత్తం మన ప్రజా భూములను, గవర్నమెంట్ భూములను, ప్రభుత్వ భూములను కాజేస్తున్నారు, దుర్వినియోగం అయిపోతున్న ఉద్దేశంతో నిజంగా ప్రభుత్వాధికారులు చేసింది ఒకటి చర్య అది. అలాంటి టైంలో కూడా ఇప్పుడు ఒకటే మేము ఆ బ్లైండ్స్ కానీ ఇంకెవరైనా కానీ పేదవారికి ఎవరికైతే ఉన్నారో ఆ ప్లేస్లో ఎవరికైతే ఇబ్బంది కలిగిందో వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇస్తామని కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. వాళ్ళు ఎవరైనా పేదవారు వారికి ఖచ్చితంగా మనం న్యాయం చేయాలి, వారికి ఇందిరమ్మ ఇల్లు అక్కడే కట్టించి ఇస్తామని కూడా చెప్పిండ్రు. మళ్ళీ ఎంక్వైరీ చేసినా రీ ఎంక్వైరీ చేసినా వాళ్ళు పేదవాళ్ళు అవుతారు, వాళ్ళకు మళ్ళీ పట్ట సర్టిఫికెట్ ఇప్పించి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇద్దామని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు డెవలప్మెంట్స్ గురించి మాట్లాడితే డెవలప్మెంట్ ముఖ్యంగా ఎలక్షన్ వస్తుందని ఆయన సందడి చేసి ఎన్నో ప్రొసీడింగ్స్ లేకుండా ఎన్నో చిన్న పేపర్ పట్టుకొని అన్ని శంకుస్థాపనలు చేసింది. ఈరోజు 100 కోట్లు వచ్చినాయి అన్నారు. 100 కోట్లు ఎక్కడున్నాయి? మేము వెతికినాం, 100 కోట్లు ఏమైనా డెవలప్మెంట్ చేయడానికి మాకు అవకాశం ఉందని ఇమీడియట్గా ప్రభుత్వం వచ్చినప్పుడు వెతికితే ఎక్కడ కూడా ఒక చిన్న పేపర్ దొరకలేదు మాకు. బీఆర్ఓ బడ్జెట్ రిలీజ్ ఆర్డర్ లేదు, ఫైనాన్స్ క్లియరెన్సే లేదు దానికి. ఈరోజు మా ఊరాల్లో మొన్న అందరం కూడా చూస్తూ ఉన్నాం. నేను ఈ రోజు వరకు 49 వార్డులలో దాదాపుగా 39 వార్డులు, దాదాపుగా 30-40 వార్డుల దాకా తిరిగినా ఎక్కడ చూస్తే ఎక్కడి సమస్యలు అక్కడనే పేరుకుపోయి ఉన్నాయి. ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది? డెవలప్మెంట్ జరిగితే ఎందుకు ఈ ఇబ్బందులు వస్తాయి మనకి?
పై పైన చేసిన అందాలు మా మెరుగులు తప్ప లోపల ఎక్కడ కూడా పనులు జరగలేదానికి మేము నిదర్శనంగా మేము మొన్న చూసినాం. మొత్తం పాలమూరు ప్రజలకు కూడా కనపడతా ఉంది. ఈరోజు mahabubnagarలో అందరూ ప్రశాంతంగా ఉన్నారు. నిన్నకు నిన్న పండగ జరిగింది, అందరూ అన్నదమ్ములా కలిసి చేసుకున్నారు. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా కలిసి మంచిగా పండగలు జరుపుకుంటూ ఉన్నారు. ఎక్కడ కూడా ఇంత శాంతియుతంగా ఉంది. ఏదైతే మీరు శ్రీకాంత్ గౌడ్ మీద మీరు కేసు పెట్టింది అంటున్నారు, శ్రీకాంత్ గౌడ్ను పెట్టాలి అని నిజంగా నిశ్చయించుకుంటే ఎమ్మెల్యే గారు కానీ ఇంకెవరైనా కూడా నిశ్చయించుకుంటే A1గా పెడతారు, A4గా పెట్టరు. ఒకసారి మీరు గమనించాలి. దానికి ఎమ్మెల్యే గారికి ఆ కేసుకు ఎలాంటి సంబంధం లేదు. అదంతా పోలీసు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు, రెవెన్యూ వాళ్ళు ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. దాంట్లో అనవసరంగా ఏదో బురదల్లాలనే ఉద్దేశంతో మాత్రం మాట్లాడొద్దు. ముఖ్యంగా ఈరోజు పార్టీ నాయకులు ఒక మాట గుర్తుకు తెచ్చుకోవాలి. గతంలో మీరు ఉన్నప్పుడు కూడా మీరు ఉండి మరి ఏం చేసిండ్రు? మరి అదే వికలాంగులు, గతంలో ఉన్న వికలాంగులు, గతంలో ఉన్న పేద ప్రజలే కదా. మీరు వాళ్ళకు రెగ్యులరైజ్ చేయడం కానీ వాళ్ళకు మీరు ఏం మాత్రం మీరు వాళ్ళకు మీరు ఏం న్యాయం చేసినట్టు మీరు కూడా ఒకసారి గుర్తుకు చేసుకోవాలి. ఈరోజు ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం కదా అని కాదు, ఎన్ని రోజులైంది మీరు ప్రతిపక్షంలోకి వెళ్ళి? 8-9 నెలలు అవుతుంది. మరి 10 ఏళ్ళు ఉన్నారు, ఏం చేసారు మీరు? అదే కాకుండా మీరు కుల సంఘాల గురించి, కమిటీ హాల్స్ గురించి మాట్లాడుతున్నారు. నిజంగా ఎవరి కుల సంఘాలు, ఎవరి భూములని మీరు పంచిపెట్టిండ్రు? ఒక్కదానికైనా ఒక ప్రొసీడింగ్ ఉందా? ఒక్కదానికైనా ఎక్కడైనా చిన్న పేపర్ ఉందా? ఏదో ఇంటిని మన ఇంటి సొమ్ములాగా రాసి ఆ తీసుకపో తీసుకోపో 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 ఇచ్చిండ్రు. ఎక్కడ కూడా నిజంగా కమిటీ హాల్స్ దగ్గరికి వెళ్తే కూడా రేపటి నాడు ఎక్కడ ఒక దానికి ఒక ప్రొసీడింగ్, రెవెన్యూ అధికారుల దగ్గర ప్రొసీడింగ్ తీసుకొని సర్వే చేయించి ఒకరు కూడా ఎక్కడ కూడా ప్రొసీడింగ్స్ కాపీస్ లేవు వాళ్ళకి. ఇంకోటి, ఈరోజు కులాలను బీసీ కులాలు అంటున్నారు. అన్ని కులాలను అన్ని విచ్ఛిన్నం చేయడానికే, అందరిని విడదీసి పాలించడానికే ఇంటికొక కులాన్ని నువ్వే పుట్టించి ఈరోజు ఒక బీసీ కులాలని 93 కులాలను 99 కులాలను ఒకటి చేసి బీసీ కుల కమిటీది, బీసీ కమ్యూనిటీ హాల్ అని ఆ రకంగా అందరూ కలిపే విధంగా ఉండాలి. కానీ అన్ని కులాలను, అన్ని మతాలను, అన్ని జాతులను విచ్ఛిన్నం చేయడానికి నువ్వు కుల సంఘాలను నిజంగా కూడా ఇచ్చి నిజంగా డివైడ్ చేయడానికి నువ్వు కుల సంఘాలు ఇచ్చినా కానీ నువ్వు కలపడానికి కాదు. ఈరోజు అందరినీ నువ్వు డివైడ్ చేయడానికి మీరు కుల సంఘాలను మీరు విడదీయడానికి ఆ కమ్యూనిటీ హాల్స్ అన్నారు. ఆ కమ్యూనిటీ హాల్ ఇస్తే కూడా ఈరోజు వాటికి ప్రొసీడింగ్స్ లేవు. వాళ్ళకి ఎలాంటి ఈరోజు కూడా ఎక్కడ కూడా ఒక సర్టిఫైడ్ కాపీస్ కానీ ఎలాంటివి కూడా లేకుండా ఇంటి సొమ్ము ఏదో మీ సొంత భూములు అయినట్టు అందరికీ పంచినట్టుగా చెప్పారు తప్ప ఎక్కడ కూడా దాన్ని క్లారిటీగా ఎక్కడ కూడా క్లారిటీ లేదు దానిలో.
అట్లా ఇల్లీగల్ ఇచ్చిన భూములను మీరు మళ్ళీ ఎంక్వైరీ సాధన చేసుకోబోతున్నారా?
ఇది
ఎంక్వైరీ చేసి స్వాధీనం
ఎంక్వైరీ చేసి ఏమైనా మీరు ప్రభుత్వ పరంగా
ఆ ఇల్లీగల్గా ఇచ్చిన భూములు ఏవైతే ఉన్నాయో నిజంగా వాళ్ళకి ఏం లేకున్నా దాంట్లో ఖచ్చితంగా కూడా మేము మళ్ళీ ప్రొసీడింగ్స్ ఇచ్చి మేము వాళ్ళకి పర్ఫెక్ట్గా వాళ్ళకి ఇస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. మా పత్రికా సోదరులు, మా ఎలక్ట్రానిక్ మీడియా, మా ప్రెస్ మీడియా ఇలా ప్రశ్నించేందుకే వీళ్ళందరూ ఎవరందరూ కంప్లైంట్ చేసినందుకు ఇవన్నీ మళ్ళీ మళ్ళీ అడిగినందుకు కూడా 523 మీద నిజంగా రెవెన్యూ అధికారులు వాళ్ళు వెళ్ళి దాన్ని పోవడం జరిగింది. దయచేసి మళ్ళీ కూడా మీరు డ్యూటీ పనుల గురించి అడిగి మళ్ళీ ఏదో జరిగినాక మళ్ళీ మీరు మమ్మల్ని అంటారు. నేను చెప్తున్నాను కదా, ఇందాక కూడా అదే చెప్తున్నా. మీరు అందరూ నేను చెప్పేది ఏంటంటే డ్యూటీ పల్లిదైనా ఇంకేదైనా, ఈ దైవటి పల్లి అయినా ఇంకేదైనా కూడా ఎంక్వైరీ చేపట్టి నిజంగా కూడా దాంట్లో ఏమైనా తప్పిదాలు ఉంటే వాళ్ళందరూ కూడా దాన్ని రెక్టిఫై చేయడానికి వాళ్ళు చూస్తూ ఉన్నారు.
కలెక్టర్ ఎంక్వైరీ చేసి
దాంట్లో ఎవరు కూడా ఎంటర్ కామని చెప్తున్నాం. అది
మనీ సంబంధించిన లావాదేవీలు జరిగినట్టు మీ దృష్టికి వచ్చిందే మన అక్యూజ్డ్ ఏమైనా తెలుసా మనకి?
దీని గురించి మాకు తెలియనే తెలియదు. అన్ని ఓన్లీ రెవెన్యూ పోలీస్ వాళ్ళే దీన్ని విచారణ జరుపుతూ ఉన్నారు. అంటే చెప్తున్నా, చేర్చాలంటే A1 A4 ఎందుకు వెళ్తారు? ఈరోజు మా దురదృష్టవశాత్తున మా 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 దాంట్లోనే ఉన్న మా కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఒక నాయకుని పేరు కూడా చేస్తే కూడా మేము దాంట్లో సార్ కలగజేసుకోవాలి. ఒక్కసారి దీన్ని మీరు గమనించాలి దీన్ని. కాబట్టి దానికి సంబంధం లేదు. చట్టం తన పని తాను చేసుకపోతున్నట్టు చేస్తుంటే దాంట్లో ఏలు పెట్టద్దు అన్నట్టుగా సార్ ఉన్నాడు. అందరం కూడా అదే దానికి మేము ఉన్నామని చెప్పేసి తెలియజేస్తాం.
ఒకటి కంప్లైంట్ కాపీ చూపించిండ్రు వాళ్ళు నిన్న మీడియా. కంప్లైంట్ కాపీలో ఎక్కడ లేదు శ్రీకాంత్ పేరు. చేర్చిండ్రు, తర్వాత చేర్చిండ్రు పార్టీ ప్రోత్సాహంతో.
కాంప్లైంట్ కాపీ కాదు, ఎవరైతే ఆడ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అక్యూజ్డ్ ఎవరైతే వాళ్ళు ఎవరైతే ఉన్నారో దాంట్లో సంబంధించిన వాళ్ళు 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 మాట్లాడింది మొత్తం వీడియో రికార్డెడ్ ఉంది. వాళ్ళు ఏం మాట్లాడిందో వాళ్ళ దగ్గర తీసుకున్న ఏదైతే స్టేట్మెంట్ ఉందో ఆ స్టేట్మెంట్ రికార్డెడ్, ఆ స్టేట్మెంట్ ఉంది. ఎవరు కంప్లైంట్ చేసింది కాదు. ఈరోజు లోపలికి ఉన్న వాళ్ళందరి మీద కంప్లైంట్ ఏం చేయలేదు. వీళ్ళు విచారణ జరుపుతున్నారు. ఆ విచారణలో భాగంగా వాళ్ళే చెప్పారు, దాంట్లో ఉన్న అక్యూజ్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్పారు. వాళ్ళు మాట్లాడిన వాయిస్ మొత్తం వాళ్ళు మాట్లాడిన స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వాళ్ళు దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు కేసు చేసారు.
ఇప్పుడు శ్రీకాంత్ గౌడ్ మీద కేసు క్లోజ్ అయిపోతే 10,000 మందితో ధర్నా చేస్తారంట. మరి ఎట్లా మీరు?
దీన్ని ఎట్లా చూస్తారు?
ఇప్పుడు గతంలో ఒకసారి మీరు గమనించాలి, ఈరోజు టిఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రి గారు ఆయన అనుకుంటే ఎవరినైనా తిక్కోలని చేస్తారు. స్టీఫెన్ రవీంద్ర గారినే తిక్కోలని చేసిండ్రు, కేసీఆర్నే పిచ్చోళ్ళని చేసిండ్రు, కేటీఆర్ని ఈరోజు తిక్కోని చేయనికే ఇదొక దాని పేరుతోనో కేటీఆర్నో హరీష్ రావునో తీసుకొచ్చి హంగామా చేద్దామని చూస్తున్నాడు. ఆ రోజు మొత్తం telangana రాష్ట్రంలో అందరూ కూడా కొన్ని కేసుల మీద అందరికీ అవగాహన ఉంది. ఆయన ఏం చెప్తే అది రాసిండు. ఆయన ఏం చెప్తే స్టీఫెన్ రవీంద్ర అంటే ఒక మంచి పోలీస్ ఆఫీసర్, ఆయనను కూడా తప్పుదోవ పట్టించిన అనేది మన కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. ఆయన తిమ్మిని బొమ్మను చేయగలుగుతాడు, బొమ్మను తిమ్మిని చేయగలుగుతాడు. ఈరోజు ఆయన మాట్లాడిన మాటలు వాస్తవమా అవాస్తవం అనేది ప్రజలే గమనించాలి.
70 ఇల్లు కూల్చిన సందర్భంలో చాలామంది స్థానికేతరులు ఏదైతే నల్గొండ జిల్లా చెందిన వాళ్ళు ఉన్నారు, దాంట్లో కొంత స్థానికులు ఒక 10 నుంచి 15 మంది వరకు కూడా బ్లైండ్స్, వికలాంగులు ఉన్నారు.
అంటే కాంగ్రెస్ పార్టీ
వాళ్ళకి ఏమైనా ప్రభుత్వ పరంగా మీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి ఏమైనా న్యాయం చేసే అవకాశాలు ఉన్నాయి.
వాళ్ళు ఎక్కడి వాళ్ళైనా సరే మన mahabubnagarలో వచ్చి వాళ్ళు ఇప్పుడు ఇక్కడ ఉంటున్నారు కాబట్టి, స్థానికేతరులైనా వాళ్ళు మన దగ్గరనే నివాసం ఉంటున్నారు కాబట్టి వాళ్ళకైనా మన ఇక్కడి వాళ్ళకైనా ఎవరికైనా సరే ఎవరైనా సరే వాళ్ళు పేదవాళ్ళు అర్హులైన వారికి వాళ్ళు ఖచ్చితంగా మాత్రం పట్టాలు ఇచ్చి అదే పట్టాల ప్లేస్లో ఇందిరమ్మ ఇళ్ళని కట్టిస్తామని చెప్పి కూడా మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఈ 523 సర్వే నెంబర్లో కూల్చివేతలు పారదర్శకంగా జరిగినప్పటికీ కూడా అక్కడ రాత్రి వేళల్లో కూల్చివేతలు జరిగాయి. వాళ్ళకు మౌలిక వసతుల కల్పనలో ఏం చేయలేకపోయారు అని చెప్పి ఒక బాధ ఉంది. దాని మీద ఏమంటారు?
మౌలిక వసతులు కల్పించడానికి మేము రిహాబిలిటేషన్ సెంటర్స్ పెట్టినాం. మేము వాళ్ళకి ఫుడ్ ఏర్పాటు చేసినాము, కొన్ని ఫంక్షన్ హాల్స్ అలా 2 ఫంక్షన్ హాల్స్ తీసుకొని ఏర్పాటు చేసినాము. రాజకీయం చేయడానికి వాళ్ళని అక్కడనే కూర్చొని ఇప్పుడు ఎవరైనా వసతులు కల్పించాలి వాళ్ళకు అంటే ఒక దగ్గరకు తీసుకెళ్ళి వాళ్ళని సెట్ చేసి వాళ్ళకి ఏం చేస్తారు కానీ ఆ ప్లేస్లోనే ఉండి వాళ్ళను రాజకీయం చేయనికే ఏదో హంగామా చేయనికే సృష్టించింది తప్ప మేము అన్ని వసతులు కల్పించాము మేము వాళ్ళకి.
ఎమ్మెల్యే మంచోడే, కానీ 9 నెలల్లో ఏం చేసిండ్రు అసలు? ఇట్లా అభివృద్ధి కుంటుపడింది అని అంటున్నారు వాళ్ళు.
అప్పటికప్పుడే 10 ఏళ్ల నుంచి జరగని, 9.5 ఏళ్ళు 10 సంవత్సరాల నుంచి జరగని అభివృద్ధి 9 నెలలలో జరుగుతుంది అంటే దాని గురించి సిస్టమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది. అంటే డెవలప్మెంట్స్ ఏంది, ఫండ్స్ ఏంది, సిస్టమ్ ఏంది, వర్క్స్ ఏంది, ప్రాబ్లమ్స్ ఏంది అనే విషయం మీద ఇప్పుడు మొత్తం ఒక అవగాహన తీసుకోవడానికి కొంత టైం పడుతుంది కదా. అప్పటికప్పుడే పుట్టినంబడే పిల్ల పుట్టినంబడే పెద్దగా అయిపోదు కదా, అంచెలంచెలుగా అడుగులు వేసుకుంటూ ఉంటుంది కదా. అదే విధంగా ఇప్పుడు ప్రభుత్వం కానీ మా నాయకులు కానీ మేము కానీ అందరం కూడా ఇప్పుడు ఒక అవగాహనకు వచ్చేసి ఒక దాని మీద ఐడియాలజీకి వచ్చేసాం.
6 గ్యారంటీల పేర్లు చెప్పి అధికారంలోకి వచ్చి ఏం చేయలేదు, కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకుల పైన కూడా కేసులు పెడుతున్నారు ఎమ్మెల్యే అని అంటున్నారు.
సరే,
ఈ రోజు వరకు బీఆర్ఎస్ పార్టీలో నాయకుల మీద ఎవరెవరి మీద కేసులు అయిందో మీరే పత్రికాముఖంగా మీకు అందరికీ తెలుసు. గతంలో ఉన్న నాయకులకు కాంగ్రెస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులకు ఒకసారి మీరే ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోండి. ఏమైనా నిజంగా కూడా ఏమైనా తప్పుడు కేసులు కానీ తప్పుడుగా కానీ ఎక్కడైనా ఇబ్బందులు కలిగి కేసులు పెడుతున్నారా కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరైనా చేస్తున్నారా? మీరు ఒకసారి మీరు కూడా చెప్పండి. గతంలో ఎలాగుండే స్వేచ్ఛగా తిరిగేది లేకుండే, వాని షాప్లో బతుకు వాడు బతికేది లేకుండే, వాడు మాట్లాడితే స్వేచ్ఛగా గ్రౌండ్లో ఈరోజు ముఖ్యంగా సీనియర్ సిటిజన్ చెప్తున్నారు వాళ్ళు, మేము స్వేచ్ఛగా మాట్లాడుకుంటున్నాం అయ్యా, మేము ఏమన్నా మాట్లాడాలంటే పక్కన వెళ్ళిపోయి ఎవరు చెప్తున్నారు అనుకుంటున్నాం. మేము ప్రశాంతంగా మాకు ఇష్టం ఉన్నది మాట్లాడుతున్నాం, ఇష్టం ఉన్నది జరుగుతుంది, ప్రశాంతంగా ఉంది mahabubnagar అని పెద్దలే చెప్తున్నారు. ఈరోజు ప్రశాంతంగా mahabubnagar ఉందనేది మీకు తెలియదా? ఆ రోజు ఉన్నప్పుడు ఎంత ఇబ్బందులు పెట్టి ప్రతి ఒక్కరి మీద మూలిగితే కేసు, నవ్వుతే కేసు, ఏడిస్తే కేసు. ఈరోజు అలాగే జరుగుతుందా? మీరు ఒకసారి గమనించాలి. మీరు
మేజర్ కంప్లైంట్ ఒకటి, అధికారులు కూల్చేసిండ్రు ఓకే, స్థానిక శాసనసభ్యులుగా ఉండి పరామర్శించలేదు. సరే, అధికారులు కూల్చేసిండ్రు, స్థానిక శాసనసభ్యులు పోయి పరామర్శించాలి కదా నిరుపేదలను. అలా ఎందుకు? మేము మా తమ్ముడు నిత్యావసర సరుకులు ఇచ్చినాం, వాళ్ళని ఆదుకోనికి ప్రయత్నం చేసినాం, భోజనాలు ఏర్పాటు చేసినాం, మా మీద కేసులు అని వాళ్ళు మాట్లాడారు.
వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ బాధితులు నిజంగా కూడా వాళ్ళే నేరుగా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి రావడం జరిగింది. వాళ్ళని పరామర్శించి మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తానని ఆయన హామీ ఇచ్చిండు.
ఆయన స్థాయిలో ఆయన హామీ ఇచ్చిన మా స్థాయిలో మేము కూడా ఖచ్చితంగా కూడా మా ఎమ్మెల్యే గారికి చెప్పి మీకు న్యాయం చేస్తామని చెప్పి మేము కూడా హామీ ఇచ్చినాం వాళ్ళకి. వాళ్ళు నేరుగా వచ్చి కలిసిరు. వాళ్ళు
శ్రీకాంత్ గౌడ్ పరారులో ఉన్నారని పోలీసు అధికారులు చెప్తున్నారు. పోలీసు అధికారులకు మీ పార్టీ తరఫున ఏం చెప్తారు? ఖచ్చితంగా విచారణ చేయమని చెప్తారా?
ప్రతి దాంట్లో మనం తలదూర్చడం ఇందాక చెప్తున్నాం కదా, వాళ్ళలాగా మేము ప్రతి దాంట్లో నిజంగా తప్పు ఉండి చట్టానికి ఎవరు చుట్టం కాదు, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేస్తారు. పోలీసులకు ఆర్డర్స్ చేయలేక మనం ఎవరు వాళ్ళు పోలీసు తన పని తాను చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. గతంలో ఉన్నప్పుడు ఏ ఒక్క పని చేయాలైనా మాజీ మినిస్టర్ గారి ఇన్స్ట్రక్షన్స్ జరిగేది. అక్కడికి వెళ్ళి కలెక్టర్ పని ఆయన్నే, కావలికారి పని ఆయనే, ఇంజనీర్ పని ఆయనే, అన్నీ చెప్పేటాడు. ఈరోజు ఎస్పీ పని ఎస్పీ చేస్తున్నారు, కలెక్టర్ పని కలెక్టర్ చేస్తున్నారు, ఇంజనీర్ పని ఇంజనీర్ చేస్తున్నారు. ప్రతి అంటే ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉన్నారు ఈరోజు. అంటే ఎవరైనా సరే వారి పని వాళ్ళు ఉన్నది వాళ్ళు చదువుకొని వాళ్ళ విద్యను వాళ్ళు ఇది చేసి ఖచ్చితంగా వాళ్ళు ట్రైన్ అయ్యి వాళ్ళు దాంట్లో ఉంటారు. వాళ్ళను మనం ఫాలో కావాలి. కానీ మనం వాళ్ళకు అడ్వైజ్ ఇవ్వడం ఏంది అంటే ఈరోజు పోలీసు వాళ్ళు చట్టం తన పని తాను చేసుకపోతుంది, ఎవరికి ఎవరు కూడా ఆర్డర్స్ ఇయ్యరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎమ్మెల్యే గారు మొన్నటికి మొన్న ఫ్లడ్స్ వచ్చినాయి. ఫ్లడ్స్ వస్తే ఇమ్మీడియట్గా 3:45 కాల్ చేసి ఏం జరుగుతుంది ఏంది ఫ్లడ్స్ అది అంటే మాట్లాడి ఇమ్మీడియట్గా మమ్మల్ని అందరిని అలర్ట్ చేస్తే మేము మా కౌన్సిలర్లు అధికారులు అందరూ కూడా అలర్ట్ చేసి ఆయన క్యాంపస్లో కూర్చొని ఆయనంతకు ఆయన పోయి షో చేసి ఫోటోలకు వీడియోలకు పోకుండా అందరినీ అప్రమత్తం చేసి అందరి రెవెన్యూ అధికారులను కానీ మున్సిపల్ సిబ్బందిని కానీ కౌన్సిలర్స్ని కానీ చైర్మన్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులను కానీ అందరిని అలర్ట్ చేసి దాంట్లో భాగస్వాములను చేసి అందరిని కూడా చేసి ఆ ఫ్లడ్స్ను 3 గంటల్లో అరికట్టడానికి చూసిండు ఆయన. అంటే వారి పాలన ఏముందంటే నేనొక్కడినే కాదు అందరూ ఒకటై పనిచేస్తే సక్సెస్ అవుతాం అనే ఒక ఉద్దేశంతో ఉన్నవాడు. అనవసరంగా ఏదో బురద జల్లాలనే ఉద్దేశంతో మా ఎమ్మెల్యే గారిని మాట్లాడితే బాగుండదు, ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. మా ఎమ్మెల్యే గారి విషయంలో కానీ మా కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ నాయకుల మీద మళ్ళీ ఇంకోసారి ఎప్పుడైనా మాట్లాడితే మాత్రం బాగుండదని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నాం.